ఇప్పుడు ఈవారంలో జరిగిన వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం.
ఒకవైపు రుణాలకు గిరాకీ పెరుగుతుండగా ఆ స్థాయిలో డిపాజిట్లు రాకపోవడంతో భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థలో నగదు నిల్వలు వేగంగా తగ్గుతున్నాయి. ఆగస్టు 2న బ్యాంకింగ్ వ్యవస్థలో 2.86 లక్షల కోట్లు ఉండగా ఈ నెల 28 నాటికి ఈ మొత్తం 95,000 కోట్లకు పరిమితమైందని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిశోధన నివేదిక వెల్లడించింది. ఆగస్టు 16 నాటికి ఈ మొత్తం 1.55 లక్షల కోట్లుగా ఉంది. బ్యాంకులు డిపాజిట్లు పెంచుకునేందుకు వినూత్న యత్నాలు చేయాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ సైతం పలుమార్లు సూచించారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల నిర్వాహకులు గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో తమ ఖాతాదారులతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని, సేవల్లో ఎలాంటి లోపాలు ఉండొద్దని ఆర్థిక మంత్రి పేర్కొన్నారు. క్యాష్ డిపాజిట్ విషయంలో మరో సరికొత్త సదుపాయం అందుబాటులోకి రానుంది. ఏటీఎం కేంద్రాల్లో ఇప్పటివరకు క్యాష్ డిపాజిట్ మిషన్లలో సొమ్ములు డిపాజిట్ చేయాలంటే డెబిట్ కార్డు లేదా ఖాతా నెంబర్ తప్పనిసరి. ఇకపై ఎలాంటి అవసరం లేకుండానే యూపీఐ సాయంతో అకౌంట్లోకి నగదు డిపాజిట్ చేసే సదుపాయం త్వరలో రానుంది. యూపీఐ ఇంట్రాపబుల్ క్యాష్ డిపాజిట్ గా పిలిచే ఈ సేవల్ని గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ లో RBI deputy governor T Ravishankar ఆవిష్కరించారు. ఎన్పీసీఐ ప్రకారం యూపీఐ ఐసీడీ సాయంతో బ్యాంకులు, వైట్ లేబుల్ ఆపరేటర్లు నిర్వహించే ఏటీఎం కేంద్రాల వల్ల డెబిట్ కార్డు అవసరం లేకుండా నగదును డిపాజిట్ చేయొచ్చు. సొంత బ్యాంక్ అకౌంట్లో గానీ ఇతరుల బ్యాంక్ అకౌంట్లో గానీ ఈ నగదును జమ చేయొచ్చు. మొబైల్ నెంబర్తో అనుసంధానమైన UPI virtual payment address, IFSC code వీటిల్లో ఏదైనా ఒకటి ఎంటర్ చేసి నగదు జమ చేయొచ్చు. ఈ కొత్త సదుపాయం ప్రస్తుతం అందుబాటులో ఉన్న కార్డ్లెస్ క్యాష్ విత్డ్రా సదుపాయం లాంటిదేనని నిపుణులు చెబుతున్నారు. దశల వారీగా బ్యాంకులు ఈ సేవల్ని అందుబాటులోకి తీసుకురానున్నాయని ఎన్పీసీఐ పేర్కొంది. ఎయిర్ ఇండియాలో విస్తారా విలీనం చివరి దశకు చేరింది. విస్తారా విమాన సర్వీసులు త్వరలో మూతపడనున్నాయి. చివరి విమాన సర్వీస్ నవంబర్ 11న ఉంటుంది. ఆ తర్వాత ఎయిర్ ఇండియా బ్రాండ్తో సర్వీసులు కొనసాగుతాయి. సెప్టెంబర్ 3 తర్వాత నుంచి కస్టమర్లు నవంబర్ 12న లేదా ఆ తర్వాత విస్తారాలో ట్రావెల్ చేయడానికి వీలుండదని ఈ ఎయిర్లైన్ కంపెనీ ప్రకటించింది. విస్తారా విమానాలను ఎయిర్ ఇండియా ఆపరేట్ చేస్తుందని, బుకింగ్స్ రూట్ కూడా ఎయిర్ ఇండియా వెబ్సైట్ కు షిఫ్ట్ అవుతుందని తెలిపింది. ఈ ఏడాది నవంబర్ 11 వరకు జరిగే విమాన సర్వీసుల కోసం మాత్రం బుకింగ్స్ ఓపెన్లో ఉంటాయని విస్తారా ప్రకటించింది. ఎయిర్ ఇండియా విస్తారా విలీన సంస్థలో సింగపూర్ ఎయిర్లైన్స్ $276 మిలియన్ ఇన్వెస్ట్ చేయడానికి తాజాగా ప్రభుత్వం అనుమతినిచ్చింది. విలీనం వలన కస్టమర్లకు మరిన్ని సర్వీసులు అందుబాటులో ఉంటాయని Vistara chief executive officer Vinod Kannan అన్నారు. త్వరలో ఎయిర్ ఇండియాగా కస్టమర్లను ఆహ్వానిస్తామన్నారు. విలీన ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు క్లబ్ విస్తారా కొనసాగుతోందని, ఆ తర్వాత ఎయిర్ ఇండియా ఫ్లయింగ్ రిటర్న్స్ ప్రోగ్రాంలో కలుస్తుందని చెప్పారు. ఎయిర్ ఇండియా విస్తారా విలీనం సంస్థలో సింగపూర్ ఎయిర్లైన్స్ కు 25.01% ఉంటుంది.
భారత ప్రభుత్వం మరో 4 ప్రభుత్వ రంగ సంస్థలకు నవరత్న హోదా ప్రకటించింది. ప్రభుత్వ రంగ విద్యుదుత్పత్తి సంస్థలైన నేషనల్ హైడ్రాలిక్ పవర్ కార్పొరేషన్, ఎస్జేవీఎన్లకు నవరత్న హోదా దక్కింది. అలాగే solar energy corporation of India, RailTel కు సైతం నవరత్న హోదా లభించింది. ప్రభుత్వ రంగ సంస్థల విభాగం ఆగస్టు 30న ఎన్హెచ్పీసీని నవరత్న కంపెనీగా ప్రకటించింది. ఇది నిర్వహణ, ఆర్థిక పరంగా స్వయం ప్రతిపత్తిని తీసుకొస్తుందని ఎన్హెచ్పీసీ తెలిపింది. కంపెనీకి ఇది చారిత్రాత్మకమని ఎన్హెచ్పీసీ సీఎండీ ఆర్కే చౌదరి అభివర్ణించారు. కంపెనీ ఆర్థిక నిర్వహణ సామర్థ్యాలకు గుర్తింపు అని పేర్కొన్నారు. ఈ హోదాతో వేగంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం లభిస్తుందన్నారు. ఇప్పటి వరకు ఎన్హెచ్పీసీ మినీరత్న కేటగిరీ 1 కంపెనీగా ఉంది. ఎన్జీవీఎన్ సైతం మినీరత్న కేటగిరీ 1గా ఉండడం గమనార్హం. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,040గా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,140గా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,190 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 73,290 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 93,000గా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83 రూపాయల 89 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 92 రూపాయల 67 పైసలుగా ఉండగా పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 110 రూపాయల 26 పైసలుగా ఉంది. ఈక్విటీ బెంచ్ మార్క్ సూచీలు సెన్సెక్స్, నిఫ్టీలు శుక్రవారం తాజా జీవితకాల ముగింపు శిఖరాలను తాకాయి. గ్లోబల్ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, యుఎస్ రేటు తగ్గింపు ఆశలు ఊపందుకుంటున్న నేపథ్యంలో విదేశీ నిధుల ప్రవాహాలు పెరిగాయి. దీనికి తోడు ఇండెక్స్ మేజర్లు భారతీ ఎయిర్టెల్, ఐసిఐసిఐ బ్యాంక్, ఇన్ఫోసిస్లలో కొనుగోళ్లు కూడా దేశీయ ఈక్విటీలలో ర్యాలీకి కారణమయ్యాయి. వరుసగా 9వ సెషన్లో ర్యాలీ చేస్తూ 30 షేర్ బీఎస్ఈ సెన్సెక్స్ 231.16 పాయింట్లు పెరిగి ఆల్ టైమ్ క్లోజింగ్ హై 82,365.77 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 83.95 పాయింట్లు ఎగబాకి 25,235.90 వద్ద కొత్త జీవితకాల ముగింపు గరిష్ట స్థాయిని తాకింది.